ఏంది ఈ రకంగా తయారైంది ఇంత ఘోరంగా ఉంటుందా పరిపాలన అని ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు ఈ సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద తిట్ల దండకం మొదలెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని మీరు ఎన్నికల సమయంలో హామీలు నెరవేర్చ ఇచ్చిన కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ ప్రాంతం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి అంచెలంచెలుగా ఎదిగినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద అదేవిధంగా బండి సంజయ్ కుమార్ గారి మీద పదే పదే విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు మిమ్మల్ని తిట్టడానికి ప్రజలు మీకు అవకాశం ఇవ్వలేదు ఈ రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలిస్తారేమో టీఆర్ఎస్ పార్టీ కన్నా భిన్నంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారేమని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కానీ మీరు చేస్తున్నది ఏమిటి మీరు వాడుతున్నటువంటి భాష ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అంత జుగుప్సాకరమైనటువంటి భాషని వాడే అవకాశం ఉన్నదా ఏం జరిగిందో మీకు తెలుసు గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే రకమైనటువంటి భాష మాట్లాడినరు నోటికి ఏదొస్తేది మాట్లాడే ప్రయత్నం చేసినరు ఏం చేసినారు వాళ్ళకు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పిండ్రు ఒక్కసారి ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి ఎక్కడ తమ తప్పులు బయటపడుతున్నావు ప్రజలన్ని వాస్తవాలు గమనిస్తున్నారు కాబట్టి ఏదో ఎదుటి వాళ్ళని తిట్టి పోస్తే మా పని అయిపోతుంది అనుకుంటే అన్ని సందర్భాలలో కేవలం తిట్లతోనే వ్యవహారం జరగదు కొన్ని సందర్భాలలో జరిగిండొచ్చు కొంత కలిసి వచ్చిండొచ్చు అంత మాత్రాన తిట్లతోనే మేము రాజకీయ పబ్బం గడుపుకుంటామంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి పదే పదే ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడతారు కిషన్ రెడ్డి గారికి నేనంటే కుళ్ళు అందుకొరకే ఈ రకంగా చేస్తున్నదేమో అనుకుంటాడు అసలు ఈ కుళ్ళు అనే మాట మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలైతే మీకే కుళ్ళు ఉన్నదేమని అనుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రం కొరకు గడిచిన పది సంవత్సరాలలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చింది అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు తెలంగాణ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక పథకం తీసినా దాంట్లో రాష్ట్ర భాగస్వామ్యం లేనటువంటి పథకం ఏదీ లేదు పుస్తకం విడుదల చేసిన కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది నేనేం తెచ్చినా ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసినాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సాయం జరిగిందో కిషన్ రెడ్డి గారు పుస్తకం కూడా విడుదల చేసినారు మరి అన్నిసార్లు ఈ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు అనేది కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేసిన అనే విషయాన్ని పుస్తక రూపంలో ప్రకటించిన తర్వాత మళ్ళీ పదే పదే ఏం తెచ్చిండ్రు ఏం తెచ్చిండ్రు అనే మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు అసలు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమొచ్చింది ఆ విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగింది ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగిన తర్వాత పదే పదే మీరు మన మాట్లాడింది కదా కాళేశ్వరంలో జరిగినటువంటి విషయం మీద చర్చ చేసింది కదా టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి వ్యవహారం చేసింది మీరు అన్నారు ఆ రోజు జియాలజికల్ సర్వే కానీ జిఎస్ఐ అడ్వైజ్ కానీ దానికి డిపిఆర్ కానీ లేకుండా కాళేశ్వరం వ్యవహారం చేసిరు కాబట్టే ఆ రకమైనటువంటి ఘోరం జరిగిందని చెప్పింది వాస్తవం కానీ ఈరోజు ఎస్ఎల్బీసీలో మీరు చేసిందేమి ఎస్ఎల్బీసీలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏది రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎస్ఎల్బీసీలో పనులు ఆగిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో మీరు పనులు ప్రారంభించారు ఎస్టిమేట్లు పెంచారు కాంట్రాక్టర్తో అగ్రిమెంట్లు చేసుకున్నారు ఎక్కడెక్కడ ఎట్ వ్యవహారం జరగాలనో మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు నాలుగు సంవత్సరాల తర్వాత ఆ తర్నెల్ పనులు ప్రారంభించేటప్పుడు జిఎస్ఐ వాళ్ళ అడ్వైజ్ తీసుకోవాలి ఒకసారి సొరంగం తవ్విన తర్వాత దాని రూపురేఖలన్నీ కూడా లోపల మారిపోతాయి ఒత్తిడికి ఆ సొరంగం గురవుతుంది ఆ రకమైనటువంటి ఎక్కడా కూడా మీరు ఆలోచించకుండా ఉటావుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చేసేటటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా ఎస్ఎల్వి దానిపైన రెండు వాగులు ఉన్నాయి మల్లెల వాగు నల్లవాగు ఆ రెండు వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు నాలుగు వందల యాభై మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది నాలుగు సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలు దాని అది అట్లనే ఉంటుందా దాని మీద పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేసినటువంటి బాధ్యత లేదా ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన మీద ఇది కేవలం ఈరోజు దుర్ఘటనే కాదు ఈ ప్రమాదం ప్రమాదమే కాదు ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది అది ఎక్కడికో వెళ్ళింది చివరిగా ఇరవై ఇరవై శాతం మిగిలి ఉన్నటువంటి ఆ పనులు ఒక గందరగోళంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాం ఈరోజు అంచలంచలగా ఎదిగినటువంటి కిషన్ రెడ్డి గారు ఏదో హుటా ఎవరి మీద ఆరోపణలు చేసో ఏదో రాజకీయ జిమ్మికులు చేసో ఈరోజు ఈ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఇటు రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా అదేవిధంగా కేంద్ర మంత్రిగా జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి పార్టీ ఆర్గనైజేషన్ పదవులే కాకుండా ఒక గొప్ప వ్యక్తిత్వంతో రాజకీయాలు చేస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి మీరు తెలంగాణ రాష్ట్రానికి మంచి జరగాలనుకుంటే ఈ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులతో సఖ్యతగా ఉంది రాజకీయాలు ఏమైనా రాజకీయాలలో మిగతా మనకేమైనా విభేదాలు ఉండొచ్చు కానీ రాష్ట్ర అభివృద్ధిలో మీరు సహకారం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి ఈరోజు అడగగానే ఈరోజు దేశ ప్రధానమంత్రి మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నాడు మీ రాష్ట్రానికి ఏం కావాలని అడుగుతున్నాడు ప్రమాదం జరిగిన వెంటనే క్షణాలలో ఒక ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా మీతోని మాట్లాడిండు దీని బట్టే మీరు అర్థం చేసుకోవాలా కేంద్ర ప్రభుత్వం మీతో ఎంత ఈ రాష్ట్రానికి ఎంత గొప్ప సాయం చేయడానికి ముందుకొస్తున్నదో అన్ని రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నది పనులు చెయ్యనప్పుడు ప్రజల దృష్టిని మరల్చాలని కేవలం తిట్ల దండకంతోనే ఒకటికి నాలుగు సార్లు తిట్లు తిడితే మనం బాధ్యత నుండి తప్పించుకోవచ్చని ముఖ్యమంత్రి గారు మాట్లాడితే అది సరైనటువంటి పద్ధతి కాదు రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ఎవరు ఏం వ్యవహారం చేస్తూ ఉన్నారు ఎవరు ఏ రకంగా మాట్లాడుతున్నారు రాష్ట్ర ప్రజలంతా కూడా అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రాజెక్టు ఒక క్రిటికల్ ప్రాజెక్ట్ అని వాస్తవం ఇది క్రిటికల్ ప్రాజెక్ట్ మరి అటువంటి క్రిటికల్ ప్రాజెక్టుని నాలుగైదు సంవత్సరాలు పెండింగ్లో ఉన్న తర్వాత దాన్ని పునః ప్రారంభించేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో జాగ్రత్తలు తీసుకోలేదు స్పష్టంగా ఈరోజు లోపల ఏదైతే అక్కడ ఉన్నటువంటి పైన ప్రత్యక్ష సాక్షి చెప్పినటువంటి దాని ప్రకారం ఏవైతే లోపల పిల్లలు ఆ స్లాబులు పెడతారో రెడీమేడ్ స్లాబులు అవి కుంగిపోయినాయని చెప్తున్నారు ఎందుకు కుంగిపోయేటటువంటి ప పరిస్థితి వచ్చింది దాని మీద పూర్తిగా విచారణ చేపట్టాల మాకైతే అనుమానం ఉన్నది పనులు చేపడుతున్నటువంటి సంస్థ పూర్తిగా ఆర్థికంగా నిర్వీర్యమైందని సమాచారం ఉన్నది బ్యాంక్ కరెక్ట్ అయింది అటువంటి సంస్థతోనే మళ్ళీ తిరిగి ఒప్పందం చేసుకున్నారు సరి అయిన రీతిలో మెయింటెనెన్స్ లేదని అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్పిర్రు వీటన్నిటి మీద చర్చ చేయాలా ఎక్కడ తప్పు జరిగిందో తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలా కానీ కేవలం విమర్శించి మా బాధ్యత నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాం ప్రజలు మమ్మల్ని ఏమి అనుకోవద్దు ఏం చేసినా చేయకున్నా ఏమి అనుకోవద్దు అనే రీతిలో మీరు మాట్లాడుతున్నారు పదిహేను నెలలు అయిపోయింది కదా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి గ్యారంటీలకు అతిగతి లేదు మంత్రుల సమన్వయం లేదు ఆర్థిక పరిస్థితి బాగా లేదు ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలిసేటటువంటి పరిస్థితి లేదు ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉన్నది అందుకే మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని కప్పిపుచ్చడానికి కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఈ విషయాన్ని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం మీకు తెలుసు కిషన్ రెడ్డి గారి గొప్పత కిషన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి వ్యక్తిత్వం ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనుషు మీరు చూసిండ్రు మీరు దూరం ఉన్నటువంటి వ్యక్తి కాదు అన్ని తెలిసి కూడా మీరు కిషన్ రెడ్డి గారి మీద ఏవైతే ఆరోపణలు చేస్తారో అవి సరి అయినటువంటి విధానం కాదు ఈ రాష్ట్రం బాగు కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీరుంటే కేంద్ర మంత్రి ఇక్కడ నుండి ప్రాతినిధ్య మైత్రుడు సహాయ సహకారాలు తీసుకోవాలి ఏదైనా పని జరిగితే మేము చేసినాం మా వల్లనే జరిగిందని మాట్లాడే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతారు దాంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారం లేదు అయిపోయిందా మంజూరు చేసింది ఎవరు చేసిండ్రు జరిగితేమో మా వల్ల జరిగింది గొప్పగా అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు ఎక్కడైనా ఏదైనా ఆగిపోతే అదేదో భారతీయ జనతా పార్టీ నాయకులు అడ్డుపడుతున్నారు కేంద్ర మంత్రులు అడ్డుపడుతున్నారు అని మాట్లాడతారు మీకు తెలుసు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు చూస్తున్నారు కదా అన్ని విషయాలు ఒక విషయం అనుకున్న తర్వాత మూసీ గురించి మాట్లాడతారు మెట్రో గురించి మాట్లాడతారు ఇక్కడ కేవలం పత్రికా సమావేశంలో మాట్లాడినంత ఈజీగా పనులు జరుగుతాయా దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా అనుసంధానంగా ఉండాలి ఎప్పటికప్పుడు ఆ విషయాల మీద డిపిఆర్లు కానీ మిగతా విషయాల మీద చర్చ జరగాల అన్ని రకాలుగా పూర్తిగా ఇచ్చిపుచ్చుకుంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది ఫెడరల్ వ్యవస్థ అంటే కేవలం కేంద్రం రాష్ట్రానికి మాత్రమే సహకరించుడు కాదు కేంద్రం ఏదన్నా చెయ్యాలనుకుని ముందుకొచ్చినప్పుడు రాష్ట్రం కూడా కేంద్రానికి సహకరించినప్పుడే పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయి అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి సార్లు మా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది గతంలో మాట్లాడినటువంటి వాళ్ళకు మీ కన్న ముందరనే ఉదాహరణ ఉన్నది తాజా ఉదాహరణ ఏం మాట్లాడేదో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గతంలో కేసీఆర్ గారు కావచ్చు కేటీఆర్ గారు కావచ్చు కవిత గారు కావచ్చు ప్రజలు వాళ్ళకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పినో మీకు తెలుసు అందుకే మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసిందిగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం మీడియా మిత్రులందరికీ నమస్తే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో సోయి ఉండి మాట్లాడుతున్నాడో సోయి లేక మాట్లాడుతుండో అర్థం కావట్లేదు ఎక్కడ చూసినా తెలంగాణ ప్రజలు ఇదే చర్చ చేసుకుంటారు అసలు ఈయన ముఖ్యమంత్రి ఎందుకైందా ఎందుకు చేసినామా పొరపాటు చేసినామా ఒకటనుకుంటే ఒకటి అయిపోయిందా ఇదే చర్చ ఏ కాడ చూసినా ఏ ఊర్లో చూసినా ఏ ఒక్క నిర్ణయాన్ని కూడా తీసుకోలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఎవరంటే ఈ తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి వాడే మొట్టమొదటి వాడు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఈ మధ్యకాలంలో పార్టీ మీటింగ్లలో కూడా మాట్లాడుతున్నాడు పార్టీలో మొత్తం ఉన్నది అనుకుంటూ నా పైన కూడా అసంతృప్తి ఉన్నది ఇది ఎక్కడో మాట్లాడింది కాదు కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన మీనాక్షి నటరాజన్ అని మీటింగ్లో మాట్లాడాడు ఓ ముఖ్యమంత్రి అసంతృప్తిని ఎట్టదడతాలో చెప్తలేడు నా పైన కూడా అసంతృప్తి అని మాట్లాడుతున్నాడు నేను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఎడ్యుకేషన్ సైకాలజీలో ఒక టర్మ్ ఉంటుంది అది ఫ్రాయిడ్ స్లిప్ అంటారు దాన్ని ఫ్రాయిడ్ సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటువంటి ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ ఉంటాడు చాలా ఫేమస్ వరల్డ్ సైకాలజిస్ట్ ఆయన ఆయన చెప్పినటువంటి విషయం ఫ్రాయిడ్ స్లిప్ బహుశా రేవంత్ రెడ్డికి ఈ రకం ఫ్రాయిడ్ స్లిప్ అవుతున్నాడేమో అనిపిస్తున్నది అచేతనత్వంలో ఒక్కోసారి కొన్ని అనుకుంటుంటాం అవి బయటికి చెప్పొద్దని చెప్పేసి అవి ఒకసారి మీటింగ్లో వస్తున్నప్పుడు భావోద్వేగానికి గురైనప్పుడు చేతనత్వంలోకి వస్తాయి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి దాన్నే ఫ్రాయిడ్ స్లిప్ అని అంటారు బహుశా ఈ డిసీజ్ ఇవాళ రేవంత్ రెడ్డికి వచ్చిందేమని చెప్పేసి అనిపిస్తూ ఉంది బహుశా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇది చర్చ చేసుకుంటున్నారు తర్వాత నేను ఏమిటి పోయిండా ఆయన విహారయాత్ర పోయిండా లేకపోతే దోస్తులను కలిసి దావ చేసుకుంటాను పోయిండా ఏం ఆయన వనపర్తికి పోయిండు పాత దోస్తులను కలుచుకున్నాడు ఆడ తిన్నాడు ఇంకొక ఆడికి పోయిండు ఇంకొకటి మీరు పెట్టుకుండు కాలి చివరికి ఆ ప్లేస్ పోయి ఆవేశంగా ఉగ్రరూపంతో చెమటలు ఆడుతుంటే ఎందుకు పోయిండు ఏం మాట్లాడుతున్నాను కూడా ఒక ఆఫ్ సైంటిస్ట్ ఒక మాట అన్నాడు ఏమన్నాడు ఇంత పెద్ద టన్నల్ ఎక్కడ కూడా సాధ్యం కాదు ఇది ఎట్లా పర్మిషన్ ఇచ్చిందంటే ఆ అర్థం చేసుకున్నాడా అర్థం చేసుకున్నాడో తెలియకుండా ఇట్స్ వరల్డ్ బిగ్గెస్ట్ ప్రాజెక్టు వరల్డ్ బిగ్గెస్ట్ టన్నల్ అంటున్నాడు రేవంత్ రెడ్డి అంటే ఏమర్థమైందో రేవంత్ రెడ్డికి అర్థం కాలే ఇటువంటి టర్నల్ ఎక్కడ ఉండదు చేయకూడదు అన్నాడు ఆఫ్ ఒక సైంటిస్ట్ దాన్ని అది పూర్తి అయిందో లేదో స్విచ్ మాట్లాడుతూ ఇది వరల్డ్ బిగ్గెస్ట్ అట అందుకనే దరిద్రం ఆలోచన చేసింది ఒక ఐదు సంవత్సరాలు ఒక ప్రాజెక్టు స్వరంగం దొవ్వి ఆపేసిన తర్వాత రకరకాల భూమి మౌంటైన్ లేకపోతే ఒక పర్వతం కింద లేకపోతే ఒక కొండ కింద సొరంగం దుబ్బి ఒక ఐదు సంవత్సరాలు అయితే రకరకాల మార్పులు వస్తాయి జి జియోగ్రఫికల్గా సర్వే అంటే విపరీతమైనటువంటి మార్పులు వస్తాయి విండి విరాశి కానించి మొదలుపెట్టుకుంటే భూమి పొరులలో మార్పులు అనేకం వస్తాయి మళ్ళీ కొత్తగా చేయాలనుకున్నప్పుడు ఏ ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికైనా మళ్ళీ దీన్ని ఒకసారి రీస్ట్రక్చర్ చేసుకోవాలా డిపిఆర్ చేసుకోవాలా ఇవన్నీ చేసుకోవాలి ఇవన్నీ చేసుకోకుండా కేసీఆర్ కాళేశ్వరం నాశనం చేసింది కాబట్టి నేను ఎస్ఎల్బిసి నాశనం చేస్తానని చెప్పేసి హుఠా ఉట్టిన వాతావరణికే కాంట్రాక్ట్ జమ చేసేసి ఎక్సలేషన్ చేసేసి ఇవాళ ఆ ఉపద్రవానికి కారణమైంది మిస్టర్ రేవంత్ రెడ్డి దాన్ని కప్పిపుచ్చుకుంటేందుకు ఇష్టం వచ్చినట్లు ఎడా పెడా ఎవరిని పడతాడా అసహనం అంతా వెళ్ళగపుతా ఉండి కప్పం గట్టనికి ఇవాళ ఢిల్లీ రెడీగా ఉంది వాళ్ళ ఖర్చులు ఎత్తలేవు రాహుల్ గాంధీ టీం ఏం సంగతి ఈ నెల ఇచ్చే బకాయిలు ఇస్తలేవు అని చెప్పేసి అలా అడుగుతావు ఇక్కడే ప్రాజెక్టు అనుకున్న ప్రాజెక్టు కుంగిపోయింది అక్కడి నుంచి బయటకు వెళ్ళనీకే ఇబ్బంది పెడతా ఉంది ఇవన్నిటిని ఆలోచన చేసుకోకుండా మొత్తం అసహనంతో అసంతృప్తితోటి నా పదవి ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇవాళ ఏది పడితే అది మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రిని మనం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం తర్వాత ఇవాళ మొన్న చూసిన టీవీలో మా అన్న వస్తే మేము వాడతాం ఎమ్మెల్యే మాకు గౌరవం ఉంటుంది మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తుంటే ఇటు తుమ్మల నాయశ్వరం అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తే ఎవడో వస్తున్నాడు పోతున్నాడు అని చెప్పేసి నిమ్మలంగా కూర్చున్నాడు అట్నే మాట్లాడుతున్నారు ఈయన చేతి జరుపుకొని నేనే కూర్చుంటున్నాడు ఆ రకంగా ఇలా మంత్రివర్గం ఉంది మంత్రివర్గంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విలువ లేదు ఎవరు కూడా విలువిస్తలేరు ఈయనను పూర్తిగా పక్కకు పాతరేసినట్టు కనపడతా ఉంది పక్కకు మూలకేసినట్టు కనపడతా ఉంది అందుకోసమే ఈ అసహనం మాటలు మాట్లాడుతూ ఉన్నాడు దీని తర్వాత ఈ మధ్యకాలంలో నిన్న మాట్లాడిన అనుకుంటా మోడీ మంచోడు కానీ కిషన్ రెడ్డి చెడ్డోడు రాహుల్ గాంధీకి తెలిసిందా ఈ మాట అంటున్నా రాహుల్ గాంధీ ముందర మాట్లాడతావా రాహుల్ గాంధీకి ఈ విషయం తెలుసా తెలిసి ఉంటావుగా సార్ పోయి ఇవాళ పోయినావు కదా ఆయన ముందులా మోడీ మంచోడు అని చెప్పేసి మాట్లాడు సిగ్గు శరం ఉండాలి మోడీ ఎట్లా మంచి అవుతాడు కిషన్ రెడ్డి ఎట్లా చెడ్డోడవుతాడు ఒక మంత్రివర్గంలో ఉండలేరా ఏం మాట్లాడుతున్నాడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఎవరికైనా ఏమైనా అర్థమవుతుందంటే తెలంగాణ ప్రజలైతే చిల్లర చిల్లరగా మాట్లాడుకుంటున్నారు ఇంత చిచూర ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదంటుర్రు ఇంత సన్నాస ముఖ్యమంత్రిని మేము ఎక్కడ చూడలేదు అంటుండ్రు నువ్వు ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు నువ్వు ఏమైనా డెలివర్ చేసిన తెలంగాణ రాష్ట్రంలో పదిహేను నెలలు పద్నాలుగు నెలలు పూర్తి ఏ ఒక్క ప్రాజెక్ట్నైనా అప్రూవల్ తీసుకున్నావా ఏది లేదు చెప్పింది ఏది కూడా చేయ చేతగాక ప్రజలకు పోలేక ఇష్టం వచ్చినట్టు కసుబుసులాడుతున్నటువంటి విషయం మనకు కనపడతా ఉంది ఈయన మంత్రివర్గం ఈయన తీరుగుంటే ఈయన మంత్రివర్గం తన్నలు కూలిపోయేమో జనం లోపల ఎనిమిది మంది చచ్చిపోయి ఉంటే ఇబ్బంది పడి ఉంటే ఆయన అప్పుడే విదేశాల నుంచో సౌదీకో దుబాయ్కో పోయి వచ్చి ఆయన మంత్రి జిల్లా మంత్రి ఏం మాట్లాడతాడు వాటర్ నీళ్ళు కలిసిపోయినాయట అరే మంత్రి ఏంది వాటర్ నీళ్ళు కలిసిపోయినాయి ఏమైనా క్వాటర్ బాటిలా వాటర్ నీళ్ళు కలిసిపోయినాయట అరే ఏం మాట్లాడుతున్నారు మంత్రులు ఇంకొక అక్కడికి ముందలకేస్తే వాళ్ళ సహాయచర్యాలకు పోయినాడు చికెన్ బిర్యానీ ఫిష్ బిర్యానీ ఫిష్ ఫ్రై చేసుకుని తింటుంటారు సిగ్గుండాల మంత్రులకు ఈ రాష్ట్రానికి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు ఈ ప్రజలకు ఏమి నేను ఏమి ఏమి దారి చూపాలనుకుంటారు వాడేమో ఫిష్ ఫ్రై తింటుంటాడు వాడు వాటర్ నీళ్ళు అంటుంటాడు వాటర్ కంట ఆ టన్నాలు చచ్చిపోయో బతుకు వాళ్ళు ఉన్నారో లేరో మనం తెలుసుకుంటుంటే పెళ్ళానికి ఫోన్ వీడు విన్నాడట అరే మంత్రి ఎట్లా నీదు మంత్రి నువ్వు మిని ను సీఎము నీ మంత్రులు నీదో క్యాబినెట్ నీదో సకదనం ఈ రకంగా ఇవాళ అభాసు పాలైపోయింది ఈ రాష్ట్రం దేశంలో అభాసు పాలైపోయినటువంటి మంత్రివర్గం ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి చెప్తే ఇంకోవరు ఎవరు ఉండరు విషయం ఈ సందర్భం మీకు చెప్పదలుచుకున్నాం తర్వాత పొద్దున్న లేస్తే కిషన్ రెడ్డి మీద కిషన్ రెడ్డి గారు నీలక పది పార్టీలు మారిందా ఏ అవకాశం వస్తే అది సిగ్గు ఎగ్గు లజ్జా సీము నెత్తురు ఏది లేకుండా ఒక జేపీడీసీలు ఒక పార్టీ ఎమ్మెల్యే ఒక పార్టీ ఎంపీ ఒక పార్టీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అంటే నువ్వే ఇవన్నీ మారి ఇలా నిఖార్సైనటువంటి కార్యకర్తల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం కిషన్ రెడ్డి గారిపైన బండి సంజయ్ గారిపైన మీలక ఒళ్ళు దాసుకొని అవాకులు చవాకులు మాట్లాడి పదవులు తెచ్చుకోలే రక్తాన్ని మరిగించి పార్టీ కోసం కార్యకర్తల కోసం కష్టపడితే అలా స్థాయికి వచ్చారు నీ లొక ఇష్టానుసారంగా పార్టీలు మారి ఏది పడితే అది చేసి అంటే నీచమైనటువంటి పనులన్నీ చేసి ఎప్పుడు కూడా పార్టీలకు రాలేదు పార్టీలకు పెద్ద కాలేదు మాటలు మాట్లాడితే కొంచెం నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడితే మంచిది అన్నటువంటిది హెచ్చరిస్తూ ఉన్నాం తర్వాత ఈ మధ్యకాలంలో నేను అనుకుంటా బహుశా ఆయన పదవి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటలేను ముఖ్యమంత్రి పదవి తీసేస్తారనేటువంటి సంకేతాలు బలంగా ఈ నటరాజన్ మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ కోట నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకే ఇవాళ ఈ నిష్టానుసారంగా మాట్లాడుతున్నాడు తప్ప మరొకటి కాదు బహుశా పదవి భయము ఆయనకు పట్టుకుంది ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు కూడా పదవి లేకుండా ఉండేటువంటి మనస్తత్వం కానీ అంత శక్తి కానీ ఆయనకు లేదు ఆయన మాటలు మాట్లాడుతున్నాడంటే ఇవాళ విపరీతమైనటువంటి భయంతో పదవి పోతుంది అనేటువంటి ఆలోచనతోటి ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి కిషన్ రెడ్డి గారిపైన కానీ సంజయ్ గారిపైన కానీ సూర్యుని మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడుతుంది మళ్ళీ వారి మొక్క మీదనే పడుతుంది రేవంత్ రెడ్డి కడుక్కోవడానికి కూడా నీళ్లు ఉన్నాయో లేవో చూసుకో నువ్వు గాండ్రించి ఉంచుతున్నావు అది నీ మీదనే పడతాదనేటువంటి విషయం తెలియ హెచ్చరిస్తా ఉన్నాం తర్వాత రేవంత్ రెడ్డి చదువుకున్నాడు మరి చదువుకోలేడో నాకు అర్థమవుతలేదు కానీ ఈ భాష ఈ తిట్లకు నా దృష్టి ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి రాజకీయ నిరక్షరాస్యుడని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుతున్నాం రేవంత్ రెడ్డి రాజకీయ నిరక్షరాస్యుడు రాజకీయం అనేటువంటి చదువు అంటే ఏందో తెలియదు రాజకీయం అంటే ప్రజలకు మేలు చేస్తామనేటువంటి తెలియదు కేవలం నేను నా పదవి నా రాజదర్పం అహంకారం అనే రకంగా కొత్త నిర్వచనం ఇస్తా ఉన్నాడు ఇటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఈ రాజకీయ నిరక్షరాశ్రుడిని తెలంగాణ ప్రజలు చీదరించుకునేటువంటి రోజు చాలా దగ్గరలో ఉన్నటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తాను రాజకీయ వ్యభిచారం చేయొద్దంటున్నా పార్టీలు మారడము నీతి నిల్వ నా పార్టీ వచ్చిన వాళ్ళు నా పార్టీ టికెట్ మీద గెలిచిర్రు కాబట్టి పార్టీని ఓన్ చేసుకొని మాట్లాడుతున్నారు రాజకీయ వ్యభిచారం చేయొద్దంటున్నాం రేవంత్ రెడ్డి అంటూ పార్టీ ఒక మనిషే కాదు ఆయనకు ఒక నిబద్ధతే లేదు ఒక రాజకీయ నాయకుడే కాదు ఒక సిద్ధాంత సిద్ధాంతపరమైన అవగాహన ఉన్నోడు కాదు కేవలం పదవే నాకు కావాలి అనేటువంటి ఒక అవకాశవాద రాజకీయ రాజకీయవేత్త రాజకీయ నిరక్షరాశుడు రేవంత్ రెడ్డి